అదృశ్యంతి. ఈ కథ వశిష్ఠ మహర్షి వంశపారంపర్యంలో జరిగిన సంఘటనలకు సంబంధించినది. వశిష్ఠునికి గల నూరు మంది కుమారులలో శక్తి మహర్షి ఒకడు. వశిష్ఠ మహర్షి కుమారులలో ఒకరైనటువంటి శక్తి మహర్షి గొప్ప శక్తుల్ని కలిగి ఉన్నాడు. అతని భార్య పేరు అదృశ్యంతి. ఇక్ష్వాకుల వంశానికి చెందిన కల్మాషపాదుడు అనే ఒక రాజు ఒకసారి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వస్తాడు. అక్కడ శక్తి మహర్షి రాజుకు ఎదురుగా నిలబడి అతనికి దారి వదలకుండా నిలబడినప్పుడు రాజు క్రమంగా గర్వంతో నిండిపోయి ఉంటాడు. చివరికి శక్తి మహర్షి రాజు మీద కోపంతో అతన్ని దెయ్యంగా మారమని శపిస్తాడు. ఈ సమయంలో వశిష్ఠ మహర్షి మరియు విశ్వామిత్ర మహర్షి మధ్య విభేదాలు ఉండటం వల్ల విశ్వామిత్రుడు ఒక రాక్షసుణ్ణి రాజు అయినటువంటి కల్మాషపాదుడు యొక్క శరీరంలోకి ప్రవేశించమని ఆదేశిస్తాడు. దాంతో కల్మాషపాదుడు శక్తితో పాటు వశిష్ఠ మహర్షి యొక్క నూరు మంది కుమారులను కూడా మింగేస్తాడు. శక్తి మహర్షి భార్య అయినటువంటి అదృశ్యంతి గర్భవతి అయి ఉండగా ఆమెకు వేదమంత్రాల స్వరాలు వినిపిస్తాయి. ఈ వేదమంత్రాలు శక్తి కుమారుడు తన గర్భంలో పెరుగుతున్నాడు అనే యొక్క సందేశాన్ని తెలియజేస్తాయి. దాంతో ఆ అదృశ్యంతి ఈ విషయం వశిష్ఠ మహర్షికి చెబుతుంది. అలా అదృశ్యంతి గర్భవతి అన్న విషయం కల్మాషపాదుడికి తెలిసినప్పుడు గర్భంలో ఉన్నటువంటి బిడ్డను నాశనం చేయాలని ప్రయత్నిస్తాడు. అయితే వశిష్ఠ మహర్షి అడ్డుకోగా ఆ బిడ్డ సురక్షితంగా పుడుతుంది. అతనే పరాశరుడు. ఈ పరాశరుడు తన తాతగారైనటువంటి వశిష్ఠ మహర్షి దగ్గర తన తండ్రులు నూరు మంది ఎలా చనిపోయారో తెలుసుకొని వారి యొక్క ఆత్మలకు శాంతి, పుణ్యలోకాలను కలిగించే దిశగా వారి పితృదేవతలకు శ్రాద్ధ కర్మలను మరియు పితృకార్యములను శ్రద్ధాభక్తులతో నిర్వహించి తన కర్తవ్యం నిర్వహించాడు. ఇలా పరాశరుడు పెరిగి పెద్దవాడై ఆ పరమాత్ముడు కొరకై గొప్ప తపస్సును చేసి తన వంశం తిరిగి వృద్ధి చెందే విధంగా తనకు ఒక గొప్ప తేజోవంతుడు, బుద్ధిశాలి, లోకోద్ధారకుడు అయినటువంటి పరమాత్మ అంశతో కలిగిన ఒక కుమారుడు కావాలని ప్రార్థించగా విష్ణువు యొక్క కృపతో పరాశరుడికి జన్మించిన వారే వేదాలకు, సర్వశాస్త్రాలకు, సనాతన ధర్మానికి, భాగవత భగవద్గీతాది పురాణ ఇతిహాసాలకు ఆధారభూతమైన వారు ఎవరో వారే వేదవ్యాస మహర్షి. ఇలా తన నూరు మంది కుమారులు చనిపోయినప్పటికీ తన వంశం సమూలంగా నిర్మూలించబడకుండా తన వంశం అభివృద్ధికి కారణం అయింది. మరియు సర్వమానవాళికి ఆ పరమాత్ముడు సన్నిధి చేరే సాధనా మార్గాలైన సనాతన ధర్మాలను అందించగలిగే దిశలో సర్వమానవాళికి ఉపయోగపడింది వశిష్ఠ మహర్షి యొక్క కోడలు అదృశ్యంతి.
పరాశరుడు వేదవ్యాస మహర్షి యొక్క తండ్రి. అందువల్ల ఇతని వంశం అనేక మహర్షులకు, ఋషులకు మరియు పండితులకు మూలస్థానం అయింది.
సంస్కృతి సంప్రదాయాలను గౌరవిద్దాం, సనాతన ధర్మాన్ని రక్షిద్దాం. ధర్మో రక్షతి రక్షితః.